అందరికీ నమస్కారం అండి. Ganta TVకి స్వాగతం. ఇప్పుడు మనం అనకాపల్లి జిల్లా తాళ్ళపాలెం అనేటువంటి ఊళ్ళో ఉన్నామండి. ఇది అనకాపల్లి నుంచి 15 కిలోమీటర్లు, యలమంచిలి నుంచి 12 కిలోమీటర్ల దూరం ఉందండి. ప్రతి సోమవారం ఈ తాళ్ళపాలెంలో మేకలు, గొర్రెలు, కోళ్లకు మార్కెట్ జరుగుతుందని చెప్పి మనకు తెలిసింది. ఇక్కడ చాలా సరసమైన ధరలో దొరుకుతాయని మనకి తెలిసింది కనుక అక్కడికి వెళదాం రండి. నమస్కారం అండి. తాళ్ళపాలెం మార్కెట్కి కొంచెం చూపిస్తారా?
ఇలాగే సార్ రూట్. రండి సార్, చూపిస్తాను.
ఓకే, ఓకే అండి. ఓకే, రండి. ఏం పేరు మీ పేరు?
నానాజీ అండి.
నానాజీ గారు. ఏంటంటే నాటా లేకపోతే నెల్లూరు దొడ్డా?
నాటండి.
నాటు కోళ్ళు, నాటు మేకలు. అంటే అన్ని మడకలు ఉన్నాయంటే లేకపోతే పోతులు ఉన్నాయా?
పోతులు అన్నీ ఆడే.
అన్ని ఆడవే. అంటే ఒక బ్యాచ్ అమ్ముతారా, మీ సింగిల్ కూడా అమ్ముతారా?
ఎవరు కొనుక్కున్న వాళ్ళకి అమ్మేస్తాం.
చేస్తా ఉంటారు. ఎంత చెప్తున్నారు?
ఒక్కోటి ఒక్కో దాని మిడి మిడి రేటు, నాసు నాసు రేటు ఉంటుంది.
అదే, అదే, ఒకటి ఎంత చెప్తున్నారు?
అదా 16,000 అండి అది.
16,000. ఏమో బేరం ఉంటుందండి?
బేరం అంటే ఇంకా ఇచ్చేసి రేటు. బేరం అయితే 18, 20 చెప్తాం.
మామూలు అయితే 16,000. మరి ఎవరు ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి? మీ సెల్ నెంబర్ చెప్పండి.
703 222 72
703 222 72 53.
53.
నానాజీ గారు, మన ప్రేక్షకుల ద్వారా ఎవరన్నా వస్తే కనుక మీ దగ్గర వస్తారు, మీరు మంచి రేట్ చెప్పి వాళ్ళకి అమ్మేసేయండి. ఓకేనండి? ఏమండి, ఇప్పుడు ఈ జత ఎంత చెప్తున్నారండి?
జత చెప్పడం అంటే 75,000 చెప్తాం.
70,000. అంటే ఒకటి 35,000. అవునండి?
37.5.
37.5. బేరం ఏమైనా ఉందండి?
బేరం అంటే 60,000 కడి, 60,000కి ఇచ్చాను.
60,000కి ఇచ్చేస్తారు. ఒకటి 30,000కి ఇచ్చేస్తారు. మీరు ఇంకా ఉన్నాయి, ప్రతి వారం వస్తారు ఇక్కడికి?
ప్రతి వారం వస్తాం.
వస్తారా? మీ పేరు, మీ సెల్ నెంబర్ చెప్పండి.
నా పేరు చిన్నారావు.
చిన్నారావు.
నా నెంబర్ 6 808 789 53.
76 808 789 53. ప్రతి వారం కూడా ఇక్కడికి వస్తారు మీరు.
పక్కా.
ఎవరన్నా వస్తే కనుక మీరు బేరం చేసి మాట్లాడతారు, అంతే కదండి? సరే, మంచిదండి.
ఓకే.
ఏమండి, మీ పేరేం పేరు?
రాంబాబు అండి.
రాంబాబు గారా? ఎంత చెప్తున్నారు? జత చెప్తున్నారా, సింగిల్ చెప్తున్నారా?
జత అంటే 55,000 చెప్తున్నాండి.
55,000 చెప్తున్నారు. బేరం ఉంటుందండి?
బేరం ఉంటుందండి.
బేరం ఉంటుంది. సరే, ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి?
వస్తామండి.
మీ సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ చెప్పండి. 9390044234. ఓకే, మీ పేరు?
సిద్ధు అండి.
సిద్ధు. బ్యాచ్ అమ్ముతారా లేకపోతే సింగిల్ కూడా అమ్ముతారా విడివిడిగా?
సింగిల్ సింగిల్ అమ్ముతాం, బ్యాచ్ కూడా అమ్ముతాం.
ఇప్పుడు ఎంత అండి ఒకటి ఎంత అండి?
ఒకటి అదైతే 15,000 అండి.
15,000. బేరం ఉంటుందండి?
బేరం.
బేరం అడగొచ్చు కదా?
అడగొచ్చు.
ఓకే, ఓకేనండి. మరి ప్రతి సోమవారం ఇక్కడికి వస్తారా?
ప్రతి వస్తాం.
ప్రతి సోమవారం వస్తారు?
వస్తాం.
సరే, మీ నెంబర్ చెప్పండి, ఎవరన్నా వస్తే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మీ నెంబర్ చెప్పండి.
90 63 52 76 81.
90 63 52 76 81. అదే ప్రతి సోమవారం వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు బేరంలో గుత్తగానే ఇస్తారు లేకపోతే సింగిల్ కూడా ఇస్తారు.
సింగిల్ కూడా ఇస్తాం.
ఓకేనండి, బేరం ఉంది.
ఉంది.
ఓకే, రైట్ అమ్మా, thanks అండి. ఏమండి, ఏం పేరు మీ పేరు?
నాగేశ్వర.
నాగేశ్వరరావు గారు. ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఎంత చెప్తున్నారు ఇది?
మొత్తం 40.
మొత్తం 40 చెప్తున్నారు. వీడియో కూడా అమ్ముతారా?
అమ్ముతాను.
వీడియో కూడా అమ్ముతారు కదా? ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి?
ప్రతి సోమవారం.
మీ నెంబర్ చెప్పండి, సెల్ నెంబరు. 99 089 37 518.
089 37 518.
8. మిమ్మల్ని వచ్చి ఎవరైనా కాంటాక్ట్ అయినప్పుడు మీరు మంచి రేటుకి ఇవ్వండి. ఓకేనండి? సరే, మంచిదండి. ఏమండి, మరి మీ పేరు చెప్పండి.
తాతయ్యలండి.
తాతయ్యలు. మరి బ్యాచ్గా అమ్ముతారా లేకపోతే విడివిడిగా కూడా అమ్ముతారా?
విడివిడిగా అమ్ముతాం, బ్యాచ్గా అమ్ముతాం.
ఇది ఎంత అండి?
10,000 పడుతుంది.
10,000 చెప్తున్నారు. బేరం మాట్లాడుకోవచ్చు కదా?
ఆడుకోవచ్చండి.
ఏమండి?
ఆడుకోవచ్చండి.
పేరు పేరండి?
దుర్గారావు సార్.
దుర్గారావు గారు. ఇప్పుడు బ్యాచ్ మొత్తం అమ్ముతారా లేకపోతే సింగిల్ గా కూడా అమ్ముతారా?
సింగిల్ గా అమ్ముతాం సార్.
ఎంత చెప్తున్నారండి ఒకటిని?
ఒకటి 10,500 చెప్తున్నాం సార్.
10,500 చెప్తున్నారు.
అవును సార్.
బేరం ఉంటుందండి?
బేరం ఉంటుంది సార్.
ఓకేనండి. ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి?
డైలీ సోమవారం వస్తాం సార్.
సోమవారం వస్తారు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
8185.
8185.
99.
99.
1326.
13 26.
26. ఫైనల్ గా అయితే బేరం లేకుంటే 8,000కి అయితే ఇచ్చేస్తాం.
8,000కి అయితే ఇచ్చేస్తారు.
Okay sir.
ఓకేనండి. సోమవారం సోమవారం వచ్చి ఇక్కడ వస్తారు.
డైలీ వస్తాం సార్.
డైలీ వస్తారు కాబట్టి మీరు ఎవరైనా వస్తే కనుక బేరంతో ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం సార్.
మంచిదండి. ఓకేనండి, thanks.
Thank you sir.
చెప్తున్నారు ఇది 3,500. బేరం ఉంటుందా? ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి? ఏమండి?